శివుణ్ణి స్మరించడం వల్ల కలిగే మూడు లాభాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మొదటి లాభం, శివుణ్ణి స్మరించగానే మనసులో ఉన్న భయం, ఆందోళన నెమ్మదిగా కరిగిపోతాయి. మనసు ప్రశాంతంగా మారుతుంది. రెండవ లాభం, శివనామ స్మరణ వల్ల నెగిటివ్ ఎనర్జీ తొలగి ఇంట్లో, జీవితంలో పాజిటివ్ శక్తి పెరుగుతుంది. మూడవ లాభం, నిత్యం శివుణ్ణి స్మరించే వారికి అనుకోని అడ్డంకులు తొలగి అవకాశాలు, విజయాలు సహజంగా దగ్గరవుతాయి. ఈ మాటలు నచ్చితే శివభక్తితో ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. శివనామాన్ని కామెంట్లో రాయండి. ఓం నమ శివాయ.